ఫిట్నెస్ బిజినెస్ని నడపడం ఇక చాలా సులభం. అదే Pristine Admin. Okay, ఇప్పుడు ఒకే ఒక్క ప్లాట్ఫామ్ నుండి ప్రతీదీ ఎలా మేనేజ్ చేయొచ్చో చూద్దాం. అంతా మొదలయ్యేది ఈ స్లీక్ అండ్ సెక్యూర్ లాగిన్తోనే. ఇది మన కమాండ్ సెంటర్కు ఎంట్రీ పాయింట్ అనమాట. ఇక డాష్బోర్డుకొస్తే బిజినెస్ ఓవర్వ్యూ ఎలా ఉంటుందో ఇక్కడ చూడొచ్చు. ఇదే మన మిషన్ కంట్రోల్. లాగిన్ అవ్వగానే అన్ని ముఖ్యమైన వివరాలు ఇక్కడే కనిపిస్తాయి. మొత్తం కస్టమర్ల సంఖ్య ఇక్కడ ట్రాక్ అవుతుంది. గ్రోత్ ట్రెండ్స్ కూడా ఇక్కడే చూడొచ్చు. ఇక యాక్టివ్ సెషన్స్తో జిమ్లో రద్దీ ఎలా ఉందో రియల్ టైంలో తెలిసిపోతుంది. ఇప్పుడు సేల్స్, మెంబర్షిప్లని మేనేజ్ చేయటం ఎంత సింపులో చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. చూడండి, మెంబర్షిప్ని సెలెక్ట్ చేసి, కార్ట్లో యాడ్ చేసి సెకండ్లలో సేల్స్ ప్రాసెస్ చేయొచ్చు. ఒక్క క్లిక్తో పేమెంట్ పూర్తి. మెంబర్స్కి అస్సలు ఇబ్బంది ఉండదు. ప్రతి సేల్ ఒక స్పెసిఫిక్ మేనా యూజర్తో లింక్ అయి ఉంటుంది. పూర్తి రికార్డ్ ఇక్కడ కనిపిస్తుంది. సరే, ఈ సేల్ తర్వాత మెంబర్స్ యాక్సెస్, అటెండెన్స్ ఎలా మేనేజ్ అవుతాయో చూద్దాం. సిస్టమ్ యాక్టివ్ సబ్స్క్రిప్షన్లని అటెండెన్స్తో కనెక్ట్ చేస్తుంది. ఫ్రంట్ డెస్క్ పని మొత్తం ఆటోమేట్ అయిపోతుంది. అంటే ప్రతి యూజర్ ప్రొఫైల్ మీద మనకు పూర్తి కంట్రోల్ ఉంటుందన్నమాట. కేవలం ఆపరేషన్స్ మాత్రమే కాదు, ప్రిస్టీన్ అడ్మిన్తో బ్రాండ్కి తగ్గట్టుగా మార్పులు చేసుకోవచ్చు. మరి ఈ సాఫ్ట్వేర్ని మన బ్రాండ్కి తగ్గట్టు ఎలా మార్చాలి? చాలా సింపుల్. చూడండి, బ్రాండ్ ఐడెంటిటీకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే థీమ్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మల్టిపుల్ సెంటర్స్ ఉంటే స్టోర్స్ మధ్య స్విచ్ అవ్వటం కూడా చాలా ఈజీ. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక పవర్ఫుల్ ఇంకా చాలా సింపుల్గా ఉండే ఆల్ ఇన్ వన్ సిస్టమ్. మరి ఇంత పవర్ఫుల్ టూల్ అందరికీ అందుబాటులో ఉండే ప్లాన్స్తో వస్తోంది. అవేంటో చూద్దాం. ఇక్కడ జిమ్ అవసరాలకు తగ్గట్టుగా మంచి వాల్యూ ప్యాక్డ్ ప్లాన్స్ ఉన్నాయి. పర్ఫెక్ట్ ప్లాన్ని ఎంచుకోవచ్చు.